టిఎస్ఆర్ నేషనల్ అవార్డుల వేడుకలో దర్శకుడు గుణశేఖర్ని బాలయ్య అవమానించాడంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. శాల్వా కప్పి సత్కరించే సమయంలో ముఖమంతా సీరియస్ గా పెట్టుకుని శాల్వాను గుణశేఖర్ మీదుగా విసిరేసినట్టు కనిపించడం, ఆ శాల్వా ఏమో గుణశేఖర్ ముఖం కప్పేయడంతో ఇదేమి మర్యాద అంటూ బాలయ్యని తప్పుపడుతున్నారు. అసలు ఇంతకీ ఆ అవార్డ్స్ ఫంక్షన్ లో ఏం జరిగిందో చూద్దాం. గౌతమిపుత్ర శాతకర్ణికి రెండు తెలుగు రాష్ట్రాల్లో పన్ను రాయితీ ఇచ్చి రుద్రమదేవి చిత్రానికి ఆంధ్రప్రదేశ్ లో పన్ను రాయితీ ఇవ్వకపోవడానికి గుణశేఖర్ తప్పుపట్టాడు. తమకి పన్ను రాయితీ ఇవ్వాలంటూ మీడియా ముఖంగా చంద్రబాబు నాయుడికి విన్నవించాడు. ఈ వ్యవహారంలో గుణశేఖర్ పట్ల బాలకృష్ణ కోపంగా ఉన్నారని, అందుకే ఇలా ప్రవర్తించారని అంటున్నారు. అయితే అదే వేదికపై గుణశేఖర్ ప్రవర్తన మాత్రం ఎవరు పట్టించుకోవడం లేదు. తనని సత్కరించే వ్యక్తికి వీపు చూపిస్తూ నిలబడి బాలయ్య వచ్చాక అతని వైపు తిరగడం గుణశేఖర్ కి సబాబా? తమ మధ్య ఎన్నైనా ఉండవచ్చు, కానీ తనని సత్కరిస్తున్న వ్యక్తి ముందు వినమ్రంగా ఉండడం సభ మర్యాద. అది వదిలేసి బాలయ్యకు వీపు చూపిస్తూ అటు తిరిగి నిలబడి శాలువా వేయించుకునేటప్పుడు మర్యాద పూర్వకంగా కూడా ముందుకి వంగకపోవడంతో బాలయ్య సరిగా కప్పలేకపోయారు. దీనిని వదిలేసి కేవలం ఆ శాలువా కప్పిన విధానం తాలూకు వీడియో క్లిప్పింగ్స్ కట్ చేసి షరా మామూలుగా మీడియా దానిని సెన్సేషనల్ చేస్తుంది.